అందరికీ నమస్కారం. punganur మండలం చదళ్ళ గ్రామంలో వెలిసియుండు శ్రీ సప్తమాతృకా సహిత శ్రీ చౌడేశ్వరి దేవి అమ్మవారి దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు ప్రతి సంవత్సరంలో భాగంగా గత ఎనిమిది సంవత్సరాలుగా అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అనగా ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సోమవారం నుండి రెండు పది రెండు వేల ఇరవై ఐదు గురువారం వరకు అంగరంగ వైభవంగా నిర్వహించాలని ఆలయ ట్రస్ట్ సభ్యులు నిర్ణయించారు. ప్రతి సంవత్సరంలో భాగంగా ఇక్కడ విశేషంగా హోమాలు, అర్చనలు, అమ్మవారి అలంకారాలు చాలా నిష్ఠతో జరపడం జరుగుతుంది. అంతేకాకుండా ప్రతినిత్యం సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా వివిధ కళాకారులు ఇక్కడికి విచ్చేసి భక్తులను అలరింపజేయుచున్నారు. ఖచ్చితంగా ప్రతినిత్యం సాయంకాలం సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు ఇక్కడ అన్నదానం కూడా నిర్వహించబడును. భక్తులు ఈ యొక్క విషయాన్ని గమనించి ఆలయం వద్దకు విచ్చేసి అమ్మవారిని దర్శించి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అంతేకాకుండా ప్రతి సంవత్సరం లాగే క్రీడల్లో ప్రోత్సహించడంలో భాగంగా ఈ సంవత్సరం మెగా క్రికెట్ టోర్నమెంట్ కూడా నిర్వహిస్తున్నాము. ఈ యొక్క అవకాశాలని గమనించి భక్తులందరూ, పురప్రజలందరూ ఇక్కడికి విచ్చేసి అమ్మవారికి కృపకు పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇట్లు మీ వేణుగోపాల్ రెడ్డి. నమస్తే.